హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రీజనింగ్ క్యాలెండర్స్ నుంచి అయితే క్వశ్చన్స్ నేర్చుకుందాం. భారతదేశం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ దినము జరుపుకొనును. అయితే ఆ రోజు ఏ వారం అయిందో చెప్పండి. ఆప్షన్ ఏ బుధవారం, ఆప్షన్ బి గురువారం, ఆప్షన్ సి శుక్రవారం, ఆప్షన్ డి సోమవారం. Your time starts now. Option two గురువారం రైట్ ఆన్సర్. రెండవ ప్రశ్న, పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి రెండవ తేదీ గురువారం అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి పదిహేనవ తేదీ ఏం వారం అవుతుంది? ఆప్షన్ ఏ గురువారం, ఆప్షన్ బి శుక్రవారం, ఆప్షన్ సి శనివారం, ఆప్షన్ డి ఆదివారం. Your time starts now. Correct answer C శనివారం. క్వశ్చన్ నెంబర్ త్రీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ నాలుగవ తేదీ సోమవారం అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ మూడవ తేదీ ఏ వారం అగుతును? ఆప్షన్ ఏ మంగళవారం, బి సోమవారం, సి బుధవారం, డి గురువారం. ఆన్సర్ ఏ మంగళవారం.